Praise lord. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఆరు. మరి మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలము పాపభోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి ఫరో యొక్క కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు. ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలగబోవు బహుమానమునందు దృష్టి ఉంచినాడు. కాబట్టి మరి హ్యాపీ గాడ్ సర్వెంట్స్ డే. మోషే కూడా తన జీవితంలో మరి ఐగుప్తు ధనము కంటే ఈ లోకం యొక్క మరి ఈ లోకం యొక్క మరి సంతోషం అనుభవించడం కంటే ఈ లోకం యొక్క మరి పేరు, ప్రఖ్యాతి, గొప్పతనము, ధనము, రాజరికము అవన్నిటికంటే దేవుని ప్రజలతో కలిసి శ్రమ అనుభవించుట మేలని భావించినాడు. దేవుని ప్రజల కొరకు మరి అవన్నీ కూడా వదిలిపెట్టినాడు మోషే. ఐగుప్తు యొక్క ధనము, మరి సింహాసనము, సుఖ సంతోషాలు, కిరీటము, అధికారము అవన్నీ వదిలిపెట్టి దేవుని ప్రజలతో కలిసి జీవించడానికి, దేవుని ప్రజల ప్రజలతో శ్రమించడానికి ఇష్టపడుతూ వచ్చినాడు. అదే రీతిగా మరి దేవుని ప్రేమ కలిగి, దేవుని హృదయము కలిగి, దేవుని మనస్సు కలిగి, దేవుని నియమాన్ని కలిగి ప్రజల ప్రజలందరి క్షేమం కొరకు ప్రార్థించేవాడే సేవకుడు. దే రా దేశం యొక్క క్షేమం కొరకు, ప్రజల క్షేమం కొరకు ఎలాంటి భేదం లేకుండా అందరి క్షేమం కొరకు నిరంతరం కష్టపడేవాడు, శ్రమించేవాడే సేవకుడు. సేవకుడు కూడా ఈలోక మరి సంపదల కంటే, పేరు కంటే, ప్రఖ్యాతి కంటే, ధనం కంటే, అన్నిటికంటే దేవునికి ప్రాధాన్యత ఇచ్చి దేవుడైతే ఏదైతే చెప్తూ వచ్చినాడో దేవుని చిత్త ప్రకారము ప్రజలందరి క్షేమం కొరకు, దేశ క్షేమం కొరకు, మరి అన్యజనుల రక్షణ కొరకు, తర్వాత దేవుని రాజ్య అభివృద్ధి కొరకు, మరి స్నేహితుల కొరకు, బంధువుల కొరకు, మరి అందరి కొరకు నిరంతరం వారి క్షేమం కొరకు ప్రార్థించేవాడే మరి నిజమైన సేవకుడు. అదే రీతిగా దేవుడు చెప్తూ వచ్చినాడు యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారు వచనంలో, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారుని విశ్వాసముంచు ప్రతివాడు మరి నశించక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగరించెను. కాబట్టి దేవుడు ఎంతో ప్రేమించినాడు లోకం కొరకై. కాబట్టి దైవ సేవకులు కూడా మరి లోకంలో ఉన్న వారందరి కొరకు, సంఘం కొరకు, ప్రజల కొరకు, విశ్వాసుల కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు, దేశ క్షేమం కొరకు, ఆ అధికారుల క్షేమం కొరకు, ప్రజలందరి రక్షణ కొరకు నిరంతరం వారి కొరకు మరి పక్షపాతం లేకుండా, దైవ ప్రేమ కలిగి, దైవ హృదయం కలిగి, ఎలాంటి భేదం లేకుండా, స్వార్థం లేకుండా, పక్షపాతం లేకుండా దైవ హృదయాన్ని కలిగి ప్రజలందరి క్షేమం కొరకు నిరంతరము మరి సేవకుడు ప్రార్థిస్తాడు. కాబట్టి నిరంతరం వారి క్షేమాన్ని కోరుకుంటాడు, వారి మేలును కోరుకుంటాడు. ప్రజలందరి కొరకు మరి మోకాళ్ళ ప్రార్థన, కన్నీళ్ళ ప్రార్థన నిరంతరము మరి ఆ మరి ప్రజల కొరకు హృదయంలో ప్రజలందరి భారము కలిగి ప్రజలందరి కొరకు ప్రార్థిస్తాడు. యేసు ప్రభు మరి ఆయన మరి ఆ ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి ఇస్తాను అన్నాడు. కాబట్టి ప్రజలందరికీ దేవుడు చెప్తా ఉన్నాడు, మరి దేవుని యొద్దకు యేసు ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు నెమ్మది, సమాధానము, బలము ఇస్తాడు, నెమ్మదిస్తాడు. ఆ అంతేకాకుండా దేవుడు ప్రజలందరి భారం మోయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇంకా ఎవరైతే ఆయన అంగీకరించలేదో వారందరూ కూడా ఆయన వైపు తిరిగినప్పుడు, ఆయన యొద్దకు వచ్చినప్పుడు శాంతి, సమాధానము, నెమ్మది, ఆరోగ్యము ఇస్తాడు, నిత్యరాజ్యాన్ని ఇస్తాడు, రక్షణ ఇస్తాడు. అంతేకాకుండా దావీదు అన్నాడు, ప్రభు స్తుతినందును గాక ఆయన మన అనుదిన భారాన్ని భరిస్తా ఉన్నాడు. కాబట్టి దేవుడు మన అనుదిన భారాన్ని భరిస్తా ఉన్నాడు. అంతేకాకుండా కీర్తన యాభై ఐదు ఇరవై రెండు, నీ భారం యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. కాబట్టి ఆయన మన భారాన్ని దేవుని మీద మోపినప్పుడు ఆదుకుంటాడు. అనుదిన భారాన్ని భరిస్తా ఉన్నాడు. మన పాప భారాన్ని సిలువలో మోసినాడు. ఆ రీతిగా ప్రజలందరి రక్షణ కొరకై వారు పాపములో నుంచి విడిపించబడి రక్షణ పొంది దేవుని ఆరాధించి నిత్యరాజ్యాన్ని స్వతంత్రించుకోవాలని దైవ సేవకులు నిరంతరం ప్రార్థిస్తూ ఉంటారు. నిరంతరము ప్రజల క్షేమం కొరకు, దేశ క్షేమం కొరకు, స్నేహితుల క్షేమం కొరకు, అనుజనుల రక్షణ కొరకు, బంధువుల క్షేమం కొరకు అటు దైవ మనసు కలిగి, హృదయం కలిగి నిరంతరము ప్రజల కొరకు, దేశం కొరకు, మరి దేవుని రాజ్యం కొరకు, సువార్త కొరకు, పరిచర్య కొరకు అన్ని విషయాలు నిరంతరము మరి శ్రమించేవాడే సేవకుడు. కనుక మరి సేవకుల్ని మనము మనము మరి గౌరవించాలా. మరి సేవకుల యొక్క కష్టంలో, సుఖంలో, మరి వాటన్నిటిలో భారాన్ని పాల్పంచుకోవాలా. కాబట్టి ప్రజలు కూడా దైవ సేవకుని వ్యక్తిగత జీవితంలో వ్యక్తిగతంగా సహకారులుగా మరి వారు ఉండరు. కేవలము మందిరం కొరకు ఏమైనా ప్రోగ్రామ్స్ అయితే ఖర్చుల కొరకు వాటి కొరకు ఇస్తారు. కానీ సేవకుల మరి మరి జీవితంలో వా వారి యొక్క పరిస్థితి ఏంటి, వారి యొక్క ఆర్థిక పరిస్థితి ఏంటి, వారి యొక్క పిల్లల చదువు, వారి యొక్క ఆహారము, వారి యొక్క పానీయము, వారి యొక్క ఖర్చులు, వారి యొక్క పెట్రోలు, మరి వారి యొక్క భారము, ఇవన్నీ కూడా మరి ఎవరు కూడా ఆలోచించరు. ఎక్కడనో ఒకరిద్దరు ఉంటారు. కాబట్టి ప్రజలు, స్నేహితులు మరి సేవకుల యొక్క భారాన్ని కూడా భరించేవారుగా ఉండాలి. వారు మీ కొరకే ఎలాంటి భారం, ఎలాంటి భేదం లేకుండా, పక్షపాతం లేకుండా, సే స్వార్థం లేకుండా మరి దైవ సేవకుడు ప్రజలందరి క్షేమం కొరకు, దేశ ప్రజలందరి క్షేమం కొరకు, రాష్ట్ర ప్రజలందరి క్షేమం కొరకు, క్రైస్తవుల క్షేమం కొరకు, అన్యజనుల క్షేమం కొరకు, అందరి క్షేమం కొరకు ఎలాంటి భేదం లేకుండా వారు నిరంతరం అందరి కొరకు ప్రార్థిస్తూ ఉంటారు. అందరు మేలు కోరుకుంటారు, అందరు క్షేమాన్ని కోరుకుంటారు, అందరూ మరి రక్షణ పొంది ఆయన రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలని ప్రజలందరి కొరకు ప్రార్థిస్తూ ఉంటారు. కనుక మరి ఆ ప్రజలు ఏంటంటే సేవకుల్ని మరి సేవకుల యొక్క కష్ట సుఖాల్లో కూడా పాలు పంచుకోవాలా, సేవకుల్ని గౌరవించాలా. ఎందుకంటే యేసు ప్రభు ఏ రీతిగా సర్వమానవాళి కొరకు ఆయన శరీరం పెట్టినాడో, ఆయన ప్రాణం పెట్టినాడో, ప్రజలందరి కొరకు మరి సేవకుడు అట్టి మనసు కలిగి నిరంతరం వరకు వారి కొరకు కష్టపడతాడు, వారి కొరకు క్షమిస్తాడు, వారి కొరకు ప్రార్థిస్తాడు. మరి వారి క్షేమం కొరకు మరి ఆ వారి యొక్క మరి వారి యొక్క అన్ని అవసరత కొరకు వారి భార భారము మరి కొరకు ప్రార్థిస్తూ ఉంటాడు. కాబట్టి సేవకుడు మరి నిరంతరము దేవుని ప్రతినిధిగా, మరి దేవుని దాసుడిగా, దేవుని యొక్క హృదయంలో ఉన్నటువంటి ప్రజల క్షేమం కొరకు, రక్షణ కొరకు, సంతోషం కొరకు, నిత్యరాజ్యం కొరకు మరి దేవుని మాటగా వారందరి కొరకు సేవకులు నిరంతరం ప్రార్థిస్తారు, నిరంతరం క్షేమాన్ని కోరుకుంటారు. కనుక సేవకుల్ని గౌరవపరచాలా, వారి యొక్క భారాలను కూడా మనము భరించాలా. వారి యొక్క మరి వారు ఆర్థిక ఆ సంపాదన కొరకు పనిచేయరు కనుక వారికి ఆర్థిక అవసరతలో, కష్టంలో, సుఖంలో మనం కూడా మన వంతు పాలు పంచుకోవాలా. అప్పుడు ఏంటంటే దేవుడు బహుగా దీవిస్తాడు. అందుకనే మరి దేవుని మాట చూసుకున్నట్లయితే మత్తయి సువార్తలో ఒక మాట ఉంది. దేవుని మాట మత్తయి సువార్తలో మరి పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో దేవుని మాట ఆ ఇరవై తొమ్మిదవ వచనంలో, నేను సాత్వికుడను దీన మనసు గలవాడును గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ఏలైనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నవి. కాబట్టి మనం దేవుని కాడిని మనం మోయాలా. కాబట్టి ఇది యేసు ప్రభువు మన పాప భారాన్ని మోసినాడు, అనుదిన భారాన్ని మోస్తా ఉన్నాడు. ఇంకా నీ భారం యెహోవా మీద మోపు, ఆయన నేను ఆదుకుంటా అని చెప్తూ వచ్చినాడు. ఆ ఆ రీతిగా పిలిపించినాడు. ప్రయాసపడి మరి ఆ ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అని చెప్తూ వచ్చినాడు. కాబట్టి మనం కూడా దేవుని రాజ్య భారము, సువార్త భారము, పరిచర్య భారము, రక్షణ భారము, ఇవన్నీ ఈ భారము అనే కాడిని మనం మోయాల. అంతేకాకుండా దేవుని సేవకుని యొక్క మరి భారంలో కూడా మనము పాలు పంచుకోవాలా. మరి యేసుప్రభు చెప్తూ వచ్చినాడు, మీరు ఒకరిని భారములను ఒకడు భరించుడి. అందరూ సొంత కార్యములే చూసుకుంటారు కానీ యేసుక్రీస్తు కార్యములు చూడరు. కాబట్టి యేసు ప్రభు యొక్క భారాన్ని, ఆయన రాజ్య భారాన్ని, ప్రజల రక్షణ భారాన్ని మోయాలా. అంతేకాకుండా సేవకుని యొక్క మరి ఆర్థిక భారాన్ని కూడా మనం మోయాలా. అప్పుడు దేవుడు బహుగా మిమ్మల్ని దీవిస్తాడు. ఎందుకంటే సేవకుడు దేవుని యొక్క దాసుడుగా నిరంతరం మీ క్షేమం కొరకు, అందరి క్షేమం కొరకు మరి ప్రార్థిస్తూ ఉంటాడు. కనుక సేవకుల్ని మనం ఘనపరచాలా, ఆ సేవకుల్ని మనము గౌరవించాలా, సేవకుల యొక్క కష్ట సుఖాల్లో మనం కూడా పాలు పంచుకోవాలా. మనం కూడా దేవుని యొక్క కాడి సేవకుని యొక్క అవసరతల్లో మనవంతు మనం సహకారులుగా ఉండాలా. దేవుడి వాక్యమును దీవించును గాక. ఆమెన్. Praise lord.